ఇప్పుడు ఈ ప్రాపర్టీస్ మీద నాకు హక్కు ఉంది అని చెప్తున్నారు కదా, అంటే భర్తగా హక్కు ఉంది అంటున్నారా, లేకపోతే ఏమైనా మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా ఆ హక్కు పరంగా, డాక్యుమెంట్స్ పరంగా హక్కు ఉందంటున్నారా?
భర్తగా హక్కు కాదండి, నేను చెప్పాను కదా 5.5 acres land మా సిస్టర్ దగ్గర అమౌంట్ తెచ్చి కొని గోల్డ్ అమౌంట్ అంత ప్లెడ్జ్ పెట్టి ఈ రోజు వరకు రిలీజ్ చేయలేదు.
డాక్యుమెంట్స్ కానీ ప్రూఫ్స్ కానీ ఉన్నాయి,
మరి అదే కదా, లేవు. కాకపోతే అది మెట్ట రమా పేరున నేను రిజిస్ట్రేషన్ చేశాను. నేను రిజిస్ట్రేషన్ చేసి దానికి శ్రీను గారు చెక్స్ ఇష్యూ చేశారు. అదే ప్రూఫ్ నాకు. ప్రూఫ్ ఏంటంటే మా డబ్బులు అనడానికి కారణం మా సిస్టర్ దగ్గర నుండి నేను తెచ్చాను. ఆ 1,50,00,000 ఆయనకి ఎక్కడివి? నేను రిజిస్ట్రేషన్ చేసినప్పుడు 2000 మా సిస్టర్ కొంత అమౌంట్ వేసింది, ప్రూఫ్ ఉంది, అది ప్రూఫ్ ఉంది. కొంత ఆంధ్ర ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కొంత చేసింది ఆంధ్ర బ్యాంక్లో, ఒక 40 lakh చేసింది.
ఆన్లైన్ ట్రాన్సాక్షన్
1 కోటి రూపాయలు నాకు డైరెక్ట్ క్యాష్ ఇచ్చింది. పెద్ద మనుషులు ఉన్నారు మధ్యన, కొంతమంది పెద్ద మనుషులు ఉన్నారు. క్యాష్ ఇచ్చేటప్పుడు నేను తీసుకొని వెళ్ళేటప్పుడు ఆ ల్యాండ్ మేము ఎలా రిజిస్ట్రేషన్ చేసాం, ఆ ల్యాండ్ని హామీ తీసుకొని ఈ ల్యాండ్ ఇచ్చారు. దానికి సంబంధించిన చెక్సే వాళ్ళు మరదల పేరును పెట్టారు. ఆ మరదల పేరును 2016 ల్యాండ్ కొన్నాం మేము. 2016 నేను గోల్డ్ ప్లెడ్జ్ చేశాను. ఆ గోల్డ్ ప్లెడ్జ్, ఈ క్యాష్, ఈ అమౌంట్ దానికి సంబంధించిన హామీ ఇచ్చి ఈ ల్యాండ్ కొన్నా. నేనేమి భర్తగా నాకు హక్కు అనేది, భర్తగా హక్కు అంటే మరి అవన్నీ కోల్పోయాడు అతడు. అతడికి ఆ విశ్వాసం కూడా లేదు. మా ఫాదర్ వల్ల మా ఫ్యామిలీ వల్ల పైకి వచ్చానని విశ్వాసం కూడా లేదు. అది మాకు క్లియర్గా ఎప్పుడో నాకు తెలుసు. ఇప్పుడు ఈ గొడవ అయింది పక్కన పెట్టింది, ఎప్పుడో నాకు తెలుసు ఆ విశ్వాసం లేదు అనేది. కాకపోతే పిల్లలు ఆడపిల్లలు కాబట్టి లైఫ్ని అడ్జస్ట్ చేసుకుని వచ్చాం. ఈరోజు మాకు ఈ బురదలో దించేసి ఈ రకంగా ఇచ్చేయడం అనేది అట్లీస్ట్ నా పిల్లల కోసమైనా నేను అన్ని జాగ్రత్తలు పడాలి కదా. నేను తెచ్చి నా డబ్బులు తెచ్చి నా పిల్లల కోసమే కదా ఇదంతా చేశాను. ఆఖరికి అవి వదులుకుంటే నేను రేపు పొద్దున్న నా పిల్లల ఫ్యూచర్ పోద్ది కదా, నా కోసం కదా, నా పిల్లల కోసమే.
అంటే ఆయన కూడా ఒకటి చెప్తున్నారు, ఇప్పుడు అన్నీ ఆవిడకి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఒక ఈ ఇల్లు తప్పితే అని చెప్పి. ఈ ఇల్లు కూడా తండ్రిని నేను కాబట్టి నా తదనంతరం ఆటోమేటిక్గా పిల్లలకే చెందుతుంది కదా అనేది కూడా ఆయన వాదన.
మీకు ఒకటే చెప్తున్నానండి, ఇది ఒక బ్రోతల్ హౌస్ చేస్తున్నారు, మాకు పరువు తక్కువ. మేము ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ నేను ఆస్తి కోసం డిమాండ్ చేయడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇంట్లో ఎంటర్ అవ్వడానికి అదే, లేకపోతే ఆస్తి నా పేరుని రాయండి, ఇవి మేమే డబ్బులు అని నేను అనడంలే కదా. ఇది మా పిల్లల పేరుని ఇప్పుడు నేను అంటాను, మన పిల్లల పేరుని రిజిస్ట్రేషన్ రాసియండి, పోనీ మీ తదనంతరం చేయండి అని నేను అనడంలే. మీ తదనంతరమే వస్తాము, మీ తదనంతరమే ఉంటాము, ఇప్పుడు పిల్లలకి రిజిస్ట్రేషన్ చేసియండి అని నేను అనడం లేదు. ఇప్పుడు చేస్తాడు అలాగా, అది పక్కన పెట్టండి, అది డిమాండ్ తర్వాత సంగతి. నేను మా పరువు పోతుంది, అందుకే మేము మీ ఇంట్లోకి ఎంటర్ అవుతామని అంటున్నా.